ఓకే. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి అపారమైనటువంటి కరుణా కటాక్షాలతో పదకవితా పితామహుడు శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యుల వారి ఆశీర్వచనంతో వారి మునిమనవడు శ్రీమాన్ తాళ్లపాక స్వామీజీ వారి ఆశీర్వచనంతో సద్గురు శ్రీ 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 పేరు సోముల విష్ణుకంఠి క్షేత్రం కంబగిరి లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకులు మా గురువు గారి ఆశీర్వచనంతో మా తల్లిదండ్రుల ఆశీర్వచనంతో మా కుటుంబం ఆశీర్వచనంతో అన్నమయ్య వాణి లలిత సంగీత విద్యాలయం శిష్యుల పరంపరంతో ఈరోజు సద్గురు శ్రీ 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 తాళ్లపాక అన్నమాచార్యుల సంకీర్తన గానంతో శ్రీవారిని ఈరోజు రామ రామ ప్రతిష్ఠ అయోధ్యలో జరిగే సందర్భముగా మా ఇంట్లో రామనామ కీర్తనలు, వెంకటేశ్వర స్వామి కీర్తనలు, అన్నమయ్య కీర్తనలు, భక్తి కీర్తనలు ఆలపిస్తాము.
అపారమైనటువంటి కరుణా కటాక్షాలతో పదకవితా పితామహుడు శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యుల వారి ఆశీర్వచనంతో వారి మునిమనుడు శ్రీమాన్ తాళ్లపాక స్వామీజీ వారి ఆశీర్వచనంతో సద్గురు శ్రీ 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 పేరు సోముల విష్ణుకంఠి క్షేత్రం కంబగిరి లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకులు మా గురువుగారి ఆశీర్వచనంతో మా తల్లిదండ్రుల ఆశీర్వచనంతో మా కుటుంబం ఆశీర్వచనంతో అన్నమయ్య వాణి లలిత సంగీత విద్యాలయం శిష్యుల పరంపరంతో ఈరోజు సద్గురు శ్రీ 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 తాళ్లపాక అన్నమాచార్యుల సంకీర్తన గానముతో శ్రీవారిని ఈరోజు రామ రామప్రతిష్ఠ అయోధ్యలో జరిగే సందర్భముగా మా ఇంట్లో రామనామ కీర్తనలు, వెంకటేశ్వర స్వామి కీర్తనలు, అన్నమయ్య కీర్తనలు, భక్తి కీర్తనలు ఆలపిస్తాము. ఈరోజు ప్రత్యేకంగా
ఈరోజు ప్రత్యేకంగా గద్వాల చంద్రశేఖరరావు గారి వివాహ సందర్భంగా శిష్యులంతా కలిసి గురువుగారిని అభినందించి సన్మానం చేసి గురు దంపతుల ఆశీర్వచనము తీసుకునేందుకు ఎంతో ప్రేమతో అన్నమయ్య గృహానికి వచ్చాము.
గద్వాల చంద్రశేఖరరావు గారి వివాహ సందర్భముగా శిష్యులంతా కలిసి గురుగారిని అభినందించి సన్మానం చేసి గురు దంపతుల ఆశీర్వచనము తీసుకునేందుకు ఎంతో ప్రేమతో అన్నమయ్య గృహానికి వచ్చారు. వారికి నా అభినందనలు తెలుపుతూ
తెలుపుతూ
చేపట్టుకున్నాను అన్నం పట్టుకుంటాను, మీరు చేపట్టుకుంటారు.
నేను అడ్డమవుతానని వెంకటరమణ గోవింద గోవింద.
వాడ తర్వాత ఇక్కడ అక్కడ నువ్వే నువ్వురా.
అక్కడ మీరు వెలిగించండి సార్.
అయ్యో నేను అగ్గిపెట్టి ఇచ్చేస్తే దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం చక్రం దీపం. రండి.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
సద్గురు అన్నమాచార్య పరంపరాయ స్వామి వెంకటేశాయ.
వెంకటేశాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు జనవరి ఇరవై రెండు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి అయోధ్య రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ అయోధ్యలో జరిగింది. అయోధ్యలో జరిగిన క్రిందటి సంవత్సరం జరిగింది ఇదే దినం రోజు. కాబట్టి ఇరవై రెండు జనవరి ఈ ఈ సందర్భంగా మనం ప్రతి ఇంట్లో, ప్రతి గడపలో, ప్రతి ఊళ్ళో ఎక్కడ చూసినా స్వామివారికి జ్యోతి వెలిగించాలని మనం అంతా చెప్పుకుంటున్నాం. జ్యోతి వెలిగించాలి, జ్యోతి వెలిగించాలి, ఈరోజంతా జ్యోతులు వెలుగుతుండాలి. ప్రతి ఇంట్లో, ప్రతి గడపలో ఎక్కడ చూసినా జ్యోతి వెలిగించాలి ఆ రాముల వారిని. అందుకని అందరు కూడా శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
మనోజవం మారుతతుల్య వేగం
మనోజవం మారుతతుల్య వేగం
జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం
జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం
వాతాత్మజం వానరయూథముఖ్యం
వాతాత్మజం వానరయూథముఖ్యం
శ్రీరామదూతం శిరసా నమామి.
శ్రీరామదూతం శిరసా నమామి.
గరుడవాహన గోవింద
గరుడవాహన గోవింద
సాలగ్రామధర గోవింద
సాలగ్రామధర గోవింద
వజ్రకవచధర గోవింద.
వజ్రకవచధర గోవింద.
ఈ మూడు నామాలతో స్వామివారు విహరిస్తుంటారు. అక్కడ సాలగ్రామం అంటే అయోధ్య, గరుడవాహనం అంటే గరుడవాహనం నుంచి సాలగ్రామంలో వచ్చి అక్కడ ప్రతిష్ఠ అయినారు. వజ్ర కవచధర గోవింద అంటే స్వామివారిని ఒకసారి చూస్తే చాలట మన మన శరీరం అంతా వజ్రంలాగా తయారవుతుందంట. అనారోగ్యవంతులు కూడా ఆరోగ్యవంతులు అవుతారట. కాబట్టి దాన్ని వజ్రనామ గరుడ గరుడవాహన. సాలగ్రామం అంటే సాలగ్రామం అంటే దేవుడు ఉన్నట్టే ఇంట్లో. కాబట్టి సాలగ్రామాలు పూజ చేస్తే, ఎంతో పూజ చేస్తే అంత భక్తి, అంత నమ్మకం దేవుడు ఉన్నట్లే. స్వామివారిని ఒకసారి వారికి సన్మానం చేసుకుంటూ, వారి ఆశీర్వచనాలు గురు దంపతులకు ఆశీర్వాదం చేసుకుంటూ వారి ప్రేమతో వచ్చారు. వారికి ఆయురారోగ్యాలు చల్లగా ఉండి, ఆనందంగా ఉండి, సంతోషంగా ఉండి, వారు వారి కుటుంబాలు ఎల్లవేళలా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సస్యశ్యామలంగా వాళ్ళంతా వాళ్ళ వ్యాపారం, వాళ్ళ అన్ని రంగాల్లో వారు ముందుకుండి శ్రీవారి సేవ చేసుకుంటూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి మాకు అన్నమయ్య వాణి లలిత విద్యాలయానికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులలో మాకు స్కూల్కి ఎన్నో విధాలుగా తోడు నీడగా ఉంటే స్వర్ణతో ఒక సెకండు మాట్లాడు.
ఓం నమో వెంకటేశాయ. అన్నమయ్య వాణి లలిత సంగీత విశ్వవిద్యాలయం అధినేత మా గురువు గారు చంద్రశేఖరరావు సార్ గారు. ఈరోజు మా గురు దంపతులది వివాహ వేడుక, దానికి మేమందరం విచ్చేసాము. గురువుగారు సదా స్వామివారి సేవలో నిమగ్నమై ఉంటారు. అనునిత్యము అనుక్షణము స్వామిని అంటిపెట్టుకునే ఉంటారు. కాబట్టి స్వామి సార్ ఏమడిగినా సరే తీరుస్తూ ఉంటారు. ఇప్పటికీ మేము మమ్మల్ని అందరినీ తీర్చిదిద్ది అన్ని దేవాలయాల లోపల మేము సంకీర్తన సేవ గురువుగారి ద్వారా చేయగలుగుతున్నాము. ఇప్పటికీ ఇరవై ఒక్క దేవాలయాల్లో మేము సంకీర్తన సేవ చేయడం జరిగింది. గురువుగారు ఎక్కడికి వెళ్ళినా సరే నిస్వార్థంగా సేవ చేస్తారు. ఈ అదృష్టం మాకు కలిగినందుకు, సార్ గారి శిష్యులమైనందుకు ఎన్నో జన్మల పుణ్యం చేసుకొని ఉంటాము. సదా గురువు గారికి ఎప్పుడు రుణపడి ఉంటాము. ఓం నమో వెంకటేశాయ. నా పేరు స్వర్ణ.
నా పేరు కవిత. నేను ఈ స్కూల్లో జాయిన్ అయ్యి ట్వెల్వ్ ఇయర్ ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. గురువుగారు మాకు సొంత బిడ్డల్లా చూసుకొని మాకు తల్లిదండ్రులుగా నిలబడి అన్ని మంచి చెడులు అన్ని విషయాలు మాకు చెప్పి నేర్పిస్తున్నారు. ఈరోజు గురువుగారి గురు దంపతుల వివాహ వార్షికోత్సవ సందర్భంగా మేము వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం కోసం మేము వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈరోజు అయోధ్యలో రా రాముల వారిని కొలువై ఒక సంవత్సరం అయింది. ఆ రోజు ఈరోజు రెండు ఒక రోజు అవ్వడంతో మాకు చాలా సంతోషంగా ఉంది.
దీపం వెలిగించడానికి.
గురువుగారు మాకు దీపం వెలిగించే అవకాశం మాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఓం నమో వెంకటేశాయ.
నా పేరు లీల. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అయోధ్యలో రాముల వారి ప్రతిష్ఠ జరిగి ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా మా గురువుగారైన గద్వాల చంద్రశేఖరరావు గారి ఇంట్లో మేము కూడా రాముల వారికి, ఆ వెంకటేశ్వర స్వామికి వేడుక జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మా గురు దంపతుల యొక్క వార్షిక వివాహ వార్షికోత్సవం సర్వ సందర్భంగా మేమందరం కూడా వచ్చి వారికి అభినందనలు తెలుపుతూ ఈ వేడుకను కూడా మేము జరుపుకుంటున్నాము. గురువుగారు ఎంతో నిస్వార్థ సేవతో ఏకాంత సేవ మరియు సుప్రభాత సేవ ఒక సంవత్సరం పాటు అంటే మూడు వందల అరవై ఐదు రోజుల పాటు నిర్విరామంగా చేస్తున్నారు. మామూలుగా విష్ణు సహస్రనామం నలభై మండలం అంటేనే మేము కొంచెం ఆలోచిస్తాము. అలాంటిది మా గురువుగారు సంవత్సరం పాటు ఏకధాటిగా చేయడానికి సంకల్పించారు. ఆయన భక్తికి మెచ్చి మామూలుగా విష్ణు విష్ణువు లక్ష్మీదేవి అన్నప్పుడు ఉయ్యాలలో పడుకోబెట్టినప్పుడు విష్ణువుకు ఎడమ అయినా లక్ష్మీదేవిని ఉంచుతారు. ఆ విధంగానే ఉంచి ఆయన ఏకాంత సేవ చేశారు రాత్రి. మళ్ళీ ఉదయం లేచేసరికి లక్ష్మీదేవి ఇటు, విష్ణువుదేవు విష్ణువు ఇటు వచ్చారు, కుడి పక్కకు వచ్చారు. అంటే అది వారు లక్ష్మీదేవి విష్ణు విష్ణువులు ఎలా అయితే వైకుంఠంగా వైకుంఠంలో ఎలా అయితే ఏకాంత సేవ జరుపుకుంటారో అదేవిధంగా గురువుగారి ఇంట్లో కూడా వైకుంఠాన్ని తలింపు చేస్తున్నారు. మాకు ఇది చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషం. ధన్యవాదాలు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు గురువుగారికి గురుపత్నికి నా పాదాభివందనములు. గురుగారి ద్వారా మేము ఎన్నో విషయాలు నేర్చుకున్నాము. ఎన్నో గుడులలో ఎన్ని గురువుగారి ద్వారా సంకీర్తనలు పాడుకొని వచ్చాము. ఈరోజు అలాగే అయోధ్యలో ప్రతిష్ఠించి స్వామిని ఒక సంవత్సరం అయింది. అలానే ఈరోజు గురువుగారికి వివాహ వార్షికోత్సవము కలిసి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అలానే మేము గురు దంపతుల ఆశీర్వాదం తీసుకోవాలని మా గురువుగారి ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలకు మమ్మల్ని పిలిచి మా గురు దంపతులు మాకు ఆశీర్వన ఆశీర్వచనం ఇచ్చి చాలా సంతోషపెడతారు. గురువుగారికి నా పాదాభివందనములు. మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు సంధ్యారాణి. నేను గురువు గారి దగ్గర కీర్తనలు నేర్చుకుంటున్నాను రెండేళ్ళుగా. అయితే గురువుగారు దొరకడం నా అదృష్టము. తన ద్వారా ఎన్నో నేర్చుకున్నాను నేనైతే. స గురువుగారు నాకు తండ్రి స్థానంలో ఉండి కూడా కొన్ని బాధ్యతగా తీసుకుని నాకు సజెషన్స్ ఇవ్వడం కూడా మంచి సజెషన్స్ ఇస్తుంటారు. ఒక తన కుటుంబంలో సభ్యులుగా కూడా చెప్తుంటారు మమ్మల్ని అందరి శిష్యులని. అయితే కొన్ని విషయాలు నేర్చుకున్నాను తన నుంచి. పదకొండు సార్లు గరుడ వాహన గోవిందా అని నేర్చుకున్నాను. అది ప్రచారం చేయమని చెప్పారు. ఇంకా కొన్ని కీర్తనలు అయితే ఎంత కష్టమైనా కూడా మాకు నేర్చుకునే అర్హత లేకున్నా కూడా కొంచెం సులువు సులభంగా నేర్పిస్తున్నారు సార్. అయితే చాలా సంతోషం, ఆయన దొరకడం నా అదృష్టం.
ఓం నమో వెంకటేశాయ. గురువుగారు శ్రీ గద్వాల్ చంద్రశేఖరరావు గారు ఇంటింటా అన్నమయ్య సంకీర్తన ద్వారా మాకు పరిచయం అయ్యారు. గురుగారు దొరకడం నాకు నిజంగా చాలా అదృష్టం.
వెంకటేశాయ. శ్రీ గురుభ్యో నమః. గురువుగారికి నా పా మా పాదాభివందన. గురువుగారు మాకు దొరకడం మా అదృష్టము.
చెప్పండి చెప్పండి.
గురువుగారు మాకు దొరకడం అదృష్టము. నేను వన్ ఇయర్ అవుతుంది గురువుగారి దగ్గర చేరి. చాలా అదృష్టం నాకైతే. నన్ను గురువుగారు బాగా నాకు చెప్పడానికి
నీ సమస్య నుంచి బయటకు తీసుకొచ్చాను.
సమస్యలో ఉంటే గురువుగారు నన్ను బయటికి తీసుకొచ్చారు. అది చాలా చాలా సంతోషము నాకు. గురువుగారి ద్వారా నేను ఇట్లా బయట తిరగడం కానీ ఏదైనా సరే గురువుగారి ద్వారానే నేను బయటకు వచ్చినాను. చాలా హ్యాపీగా ఉంది. కానీ కీర్తనలు కూడా బాగా నేర్చుకుంటున్నాము మేము గురువుగారి ద్వారా. ఈ గుడికి వచ్చినట్టుంటుంది, ఇంటికి వస్తే గుడి లాగా ఉంటుంది, దేవాలయం లాగా ఉంటుంది మాకు. చాలా సంతోషం గురువుగారు. గురువుగారికి అమ్మవారికి ఈరోజు మ్యారేజ్ డే, పెళ్లి రోజు శుభాకాంక్షలు. పోయిన సంవత్సరం కూడా మేము ఇక్కడే ఉన్నాము, రాముల వారి ప్రతిష్ట రోజు. ఈ రోజు కూడా ఇక్కడే ఉన్నాము. చాలా చాలా సంతోషము.
ఓం ఓం నమో వెంకటేశాయ.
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 ఇంటింటా అన్నమయ్య,
ఇంటింటా అన్నమయ్య వెన్నెల పాటల పంట, జుంటి తేనె వంటిది జగపతి మాటంట. ఇంటింటా అన్నమయ్య వెన్నెల పాటల పంట, జుంటి తేనె వంటిది జగపతి మాటంట. అన్నమయ్య కీర్తనలు హరిస్వామి గలమున, అన్నమయ్య కీర్తనలు చంద్రశేఖర గలమున. సుప్రభాతము సుప్రభాతము, ఏడు కొండల స్వామికి సుప్రభాతము, సుప్రభాతము సుప్రభాతము, ఏడు కొండల స్వామికి సుప్రభాతము. ఆరు శతాబ్దముల నాటి అపురూపమైన పాట, పేరుకొన్న పురుషోత్తమ వరాల మూట. ఆరు శతాబ్దముల నాటి అపురూపమైన పాట, పేరుకొన్న పురుషోత్తమ వరాల మూట. చేరుటకిది కైవల్యపు చిన్మయ బాట, చేరుటకిది కైవల్యపు చిన్మయ బాట. వేరులేని శరణాగతి విష్ణువు కోట. ప్రతింట అన్నమయ్య వెన్నెల పాటల పంట జుంటి తేనె వంటిది జగపతి మాటంట.
వంటిది జగపతి మాటంట నందవరి
నందవరి కులకిది ఏ నారాయణ మంత్రము, కందువగు కమలాక్షుని కమనీయ గాత్రము.
కందువగో కమలాక్షుని కమనీయ గాత్రము.
నందవరి కులకిది ఏ నారాయణ మంత్రము, కందువగు కమలాక్షుని కమనీయ గాత్రము.
ఏ నారాయణ మంత్రము కమలాక్షుని కమనీయ గాత్రము.
ఇందిరారమణునికి ఇంపైన సంగీతం, ఇందిరారమణునికి ఇంపైన సంగీతం, వందలేల నాటికిది వైష్ణవారాధనము.
రారమణునికి ఇంపైన సంగీతము, ఆరమణునికి ఇంపైన సంగీతము, దలేల నాటికి వైష్ణవారాధనము.
ఇంటింటా అన్నమయ్య వెన్నెల పాటల పంట, జుంటి తేనె వంటిది జగపతి మాటంట.
అన్నమయ్య వెన్నెల పాటల పంట జగపతి మాటంట.
ఇంద్ర సభను ఇంతులాడు ఈశుని పదము, మంత్రసాయి మధురమైన మురళీరవము.
తుల ఈశుని పదము మురళీ రవము
ఇంద్ర సభను ఇంతులాడు ఈశుని పదము, మంత్రసాయి మధురమైన మురళీరవము.
ఈశుని పదము. అన్నమయ్య గాత్రగళము చైతన్య ప్రవాహము, అన్నమయ్య గాత్రగళ చైతన్య ప్రవాహము.
అన్నమయ్య గాత్రగలము చైతన్య ప్రవాహము, అన్నమయ్య గాత్రగలము చైతన్య ప్రవాహము, తంత్రమైన తాళపాక తిరువెంకట తారకము.
వెంకట తారకము.
ఇంటింటా అన్నమయ్య వెన్నెల పాటల పంట, జుంటి తేనె వంటిది జగపతి మాటంట.
అన్నమయ్య వెన్నెల పాటల పంట ఇది జగపతి మాటంట. అన్నమయ్య కీర్తన హరిస్వామి గలమున, అయ్య కీర్తన చంద్రశేఖర గలము.
అన్నమయ్య కీర్తనలు హరిస్వామి గలమున, అన్నమయ్య కీర్తనలు చంద్రశేఖర గలమున.
సుప్రభాతము సుప్రభాతము
సుప్రభాతము సుప్రభాతము, ఏడు కొండల స్వామికి సుప్రభాతము, సుప్రభాతము సుప్రభాతము, ఏడు కొండల స్వామికి సుప్రభాతము.
స్వామికి సుప్రభాతము సుప్రభాతము సుప్రభాతము. ఈ సంకీర్తన మా గురుగారు శ్రీమాన్ సామవేదం వెంకటమురళీకృష్ణ గారు రాశారు. ఇంటింటా అన్నమయ్య వెన్నెల పాట అంట పంట అని వారు రాస్తే స్వరపరిచి మా శిష్యులకు నేర్పించి మేము ప్రతి ఇంట్లో పాడతాం, ప్రతి గుళ్ళో పాడతాం ఈ కీర్తన. రామ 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 నామ తారకం,
రామ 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 తారకం,
రామ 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 నామ తారకం,
రామ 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 తారకం.
రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం,
రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
రామ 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 నామ తారకం,
రామ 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 నామ తారకం.
జానకి మనోహరం
జానకీ మనోహరం
సకల లోకనాయకం,
సకల లోకనాయకం.
జానకి మనోహరం
జానకీ మనోహరం
సకల లోకనాయకం,
సకల
శంకరాబ్ది సేవ్యమాన
శంకరాబ్ది సేవ్యమాన
దివ్యనామ కీర్తనం శ్రీరామ రామ రామేతి
దివ్యనామ కీర్తనం శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే
రామ నామ వరాననే
అయోధ్య రామ వరాననే
అయోధ్య రామ వరాననే
నెట్టకంటి రామనామ వరాననే
నెట్టకంటి రామ నామ వరాననే
ఒంటిమిట్ట రామనామ వరాననే
ఒంటిమిట్ట రామ నామ వరాననే
భద్రాచలం రామనామ వరాననే
భద్రాచలం రామ నామ వరాననే
సిరిసిని గండ్ల రామనామ వరాననే
సిరిసిరి గండ్ల రామ నామ వరాననే
రామనామ వరాననే.
రామ నామ వరాననే.
అయోధ్య రాముల వారికి, అయోధ్య రాముల వారికి, అయోధ్య రాముల వారికి.
జై జై జై.
మా సంకీర్తనలు అయోధ్యలో రాముల వారు విన్నారని మేము భావిస్తూ అయోధ్య కూడా నేను వెళ్ళొచ్చాను. ఆ రాముల వారి ముందర కూడా అయోధ్యలో కూడా ఇలాగే పాడాను. విఐపి దర్శనం చేసుకుని విఐపి బ్రేక్లో ఆ రామనామం కూడా జపించే భాగ్యం నాకు కలిగినందుకు అందరికి సంతోషం. ఈరోజు ఇంటింటా రామనామం జరగాలి, ఇంటింటా రామదీపం వెలగాలి, ఇంటింటా వాడవాడల గడప గడపలో రా దేశ విదేశాల్లో కూడా రామనామాన్ని పాటించాలి, రామనామాన్ని పాటించాలి, రామనామ పారాయణం చేయాలి. శ్రీరామరక్ష స్తోత్రం చేస్తే సకల కార్యాలు విఘ్నం కలగకుండా జయప్రదం కలుగుతాయని నమ్ముతూ మీ అందరికీ కూడా ఆ రామచంద్రుడి సీతారామచంద్రుల వారి ఆశీస్సులు దండిగా ఉండాలని, అయోధ్య రాముల వారి ఆశీస్సులు దండిగా ఉండాలని ఈ భగవన్నామస్మరణ అన్నమయ్య వాణి లలిత విద్యాలయంలో గురువు ఆధ్వర్యంలో గద్వాల చంద్రశేఖర ఆధ్వర్యంలో శిష్యులు ఇంతసేపు చేసి అన్ని రకాలుగా స్వామివారికి పూలు పండ్లు ప్రసాదం నైవేద్యం చేసుకుని మేమంతా కూడా తరిస్తున్నందుకు, ఆనందిస్తున్నందుకు, సేవిస్తున్నందుకు, ఈ ఛానల్ని త్రీ టీ రవికుమార్ గారు యూట్యూబ్లో పెడుతున్నందుకు వారికి స్వాగతం పలికి వారు వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపు.
అయోధ్య శిరోమణి
దశరథ రామ
దశరథ రామ
అయోధ్య శిరోమణి
అయోధ్య శిరోమణి
దశరథ రామ
దశరథ రామ
సాకేతరంజన
సాకేత రంజన
కైవల్యధామ
కైవల్యధామ
సాకేతరంజన
సాకేతరంజన
కైవల్యధామ
కైవల్యధామ
అయోధ్య శిరోమణి
అయోధ్య శిరోమణి
దశరథ రామ
దశరథ రామ
నీరజలోచన
నీరజలోచన
రామనారాయణ
రామ నారాయణ
బంధ విమోచన
బంధ విమోచన
భక్తపరాయణ
భక్తపరాయణ
ప్రాణ సఖా మేరే
ప్రాణ సఖా మేరే
ప్రభు రామ రామ
ప్రభు రామ రామ
సాకేతరంజన
సాకేతరంజన
కైవల్యధామ
కైవల్యధామ
అయోధ్య శిరోమణి
అయోధ్య శిరోమణి
అయోధ్య శిరోమణి
అయోధ్య శిరోమణి
దశరథ రామ.
దశరథ రామ.
ఓం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు అయోధ్యలో జరిగినటువంటి రాముల వారి ప్రతిష్ట ఈ యొక్క భగవన్నామస్మరణ ఆయన కూడా స్వీకరించారని మేము మనస్ఫూర్తిగా ఈ మహాగుడంలో ఈ అన్నమయ్య వాణి విద్యాలయంలో గద్వాల చంద్రశేఖరరావు గృహంలో శిష్యుల మధ్యలో రాముల వారిని జ్యోతి ప్రజ్వలన చేసి జ్యోతి నైవేద్యం పెట్టి మేమంతా ఆనందపడుతున్నందుకు ఓం నమో వెంకటేశాయ.
మేము చెప్
నిలబడి ఆయన ఫోటో తీస్తున్నాడు. రాజ్ రాజ్
లే ఆగు, స్వీట్ పెట్టుకున్నాక మళ్ళీ పెట్టుకుంటారు.
ఫోటోలు
ఫోటో తీస్తున్నారంటే నేను అవునా అవునా
ఇది ఇష్టం అనేది నువ్వే అట్లా నిల్చో, అంతే కదా.
ఇది ఇష్టం అనేది ఇది ఇచ్చినాము.
ఆహా, శ్రీలక్ష్మిని అట్లా నిల్చో.
శ్రీలక్ష్మి స్వీట్
తర్వాత మనకి మీరు పెట్టండి.
రామ్మా
చెప్పండి చెప్పండి.
అక్క, ఇది గౌతమ్ వాళ్ళ స్వీట్, అది మన దగ్గర.
రామ్మా
పెళ్లి రోజు శుభాకాంక్షలు. గురు బ్రహ్మ గురు విష్ణు అదేదో చెప్పండి.
నిలబడమ్మా లైన్.
రండి పద్మ, నువ్వు కూడా ఇటుకో.
రైట్ అమ్మా. గీతక్క మంచిగా రావాలా మాకు యూట్యూబ్లో.
అవును, తెల్లగా రావాలి.
సెంటర్లో.
ఇద్దరిద్దరు కలిసి ఒకటి ఇంకొకరు ఇద్దరు మనకు
మళ్ళీ ఇటు.
మ్యాచింగ్.
ఇంకొకటి ఇవ్వనా?
అక్కడి నుంచి ఇస్తారంట.
Right, thank you.
ఇక్కడ సైడ్ ఇచ్చినప్పుడు గురువు.
బరువు కాకూడదని.
ఓకే.
వెళ్ళిచ్చిందా?
శ్రీ పన్నగ
శిఖరాగ్రవాసునకు పరమాత్మనకు నిత్యాన్నపాయిని అయిన మా పాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
పరమాత్మనకు నిత్యానపాయిని మా పాలి అలమేలు మంగమ్మకు జయ మంగళం నిత్య శుభమంగళం. జయ మంగళం నిత్య.
జై శ్రీరామ్.
జై.